నమస్తే, నేను సంజన. ముందుగా నైన్టీ నైన్ టీవీ ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఇక అప్డేట్స్ చూస్తే, ఓట్ చోరీ అని తప్పుడు ప్రచారానికి ఎగబడిన కాంగ్రెస్ నేతల మెదడుల చోరీ జరిగిందేమో చూసుకోవాలని బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ అధికారంలోనూ ప్రతిపక్షంగానూ విఫలమైందన్నారు. అధికారంలో ఉన్న కాంగ్రెస్ త్వరలో జరగనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు డెబ్బై వేల ఓట్లను ఎలా నమోదు చేసిందని ప్రశ్నించారు. ఓట్ల చోరీ అంటూ ప్రజలను అవమానిస్తే ఊరుకోరని అంటున్న ప్రేమేందర్ రెడ్డితో మా chief reporter Srinivas face to face.
అంశాన్ని పదే పదే ప్రస్తావిస్తూ ఆ, ప్రజల్లోకి వెళ్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అసలు ఓట్ చోరీ అంశంలో వాస్తవం ఎంత, ఆ వాస్తవం ఎంత, అబద్ధం ఎంత అనే అంశాన్ని మరి ప్రజలు రాష్ట్రంలో ఒక చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి. ఇదే అంశంపై మనతో మాట్లాడేందుకు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి మనతో ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఆ చెప్పండి ప్రేమేందర్ రెడ్డి గారు, ఏంటి ఓట్ చోరీ అనేది పదే పదే జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ మొదలుపెట్టిన అంశాన్ని రాష్ట్రాల్లో పీసీసీ చీఫ్లు కూడా పదే పదే ప్రజల్లో మాట్లాడుతున్న పరిస్థితి, దీన్ని ఎట్లా చూస్తారు?
ముఖ్యంగా ఇది వాళ్ళు ఇచ్చిన హామీల నుంచి ప్రజల దృష్టిని మరల్చడం కోసం చేస్తున్న యొక్క పని. రెండోది, కాంగ్రెస్ పార్టీ దేశంలో ఒక ప్రతిపక్ష యొక్క స్థానంలో ఫెయిల్ అయిపోయింది, ఇక్కడ అధికార పార్టీగా ఫెయిల్ అయిపోయింది. కాబట్టి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే పరిస్థితి లేదు. అందుకోసం అబద్ధాలు ప్రచారం చేస్తూ తిరుగుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, మీరు నిజంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎనిమిది ఎంపీ సీట్లు గెలిచింది, మీరు ఎనిమిది గెలిచారు. మీరేమంటున్నారు? దొంగ ఓట్లతోని బీజేపీ గెలిచింది అంటున్నారు. మేము ఇదే అంశం పైన ప్రజల వద్దకు వెళ్ళడానికి మీరు సిద్ధమా? మరి మీరు కూడా రాష్ట్రంలో అధికారంకి వచ్చిండ్లు, దొంగ ఓట్లతోనే అధికారంకి వచ్చిండ్లా? ఒకటి. రెండోది, ఇదే అంశం పైన భారతీయ జనతా పార్టీని మీరు విమర్శించాలనే తొందరలో ఇవాళ తెలంగాణ ప్రజలను అవమానపరుస్తున్నారు, తెలంగాణ ప్రజల యొక్క తీర్పును అవమానపరుస్తున్నారు. కాబట్టి ఇదే అంశం పైన మనం ప్రజల దగ్గరికి వెళ్దాం.
ఇదే అంశం పైన మీ నేత బండి సంజయ్ డిమాండ్ను, ఆ సవాల్ను స్వీకరించని పరిస్థితి కాంగ్రెస్ నాయకుల్లో ఉన్నారు. ఈరోజు ఆ మంత్రి పొన్నం మాట్లాడుతూ ఆ డిమాండ్ను తోసిపుచ్చడం జరిగింది. దీన్ని ఎట్లా చూస్తారు?
ఎందుకు తోసిపుచ్చాలంటున్నా? మీరు ఎప్పుడైతే ఇది మాట్లాడలేరంటే నోరు మూసుకొని ఉండాలి. ఎందుకనంటే మీరు ఎప్పుడైతే ఇది మాట్లాడుతున్నారో మీరు రాష్ట్ర ప్రభుత్వాన్ని రద్దు చేసి మీ ఎమ్మెల్యేలందరూ రాజీనామా చేసి తెలంగాణ ప్రజల దగ్గరికి వెళ్దాం. ఎందుకంటే మనందరికీ తెలంగాణ ప్రజలే మనకు దిక్కు, తెలంగాణ ప్రజలే మనకు తీర్పు, వాళ్ళే దేవుళ్ళు. అందుకోసం వాళ్ళ దగ్గర అడుగుదాం, ఏదైతే మీరు భారతీయ జనతా పార్టీ దొంగ ఓట్లతో గెలిచింది అంటున్నారు, మేమంటున్నాం తెలంగాణ ప్రజల ఓట్లతో గెలిచింది అంటున్నాం. కాబట్టి
ఇక్కడ ఇక్కడ పొన్నం మంత్రి పొన్నం మాట్లాడుతూ సంజయ్ బండి సంజయ్ మాత్రమే తన స్వచ్ఛతను నిరూపించుకోవడానికి ఆయన మాత్రమే రాజీనామా చేస్తే సరిపోతుంది అంటున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
నేనేమంటున్నా, ఒక్క బండి సంజయ్ గారు ఎందుకంటున్నా, మీరు మొత్తం తెలంగాణలో ఉన్న యొక్క మీ పార్టీ ఎమ్మెల్యేలు అందరు కనుక రాజీనామా చేసిపోతే అప్పుడు ప్రజలు తెలుస్తారు కదా, భారతీయ జనతా పార్టీ దొంగ ఓట్లతో గెలిచిందా, తెలంగాణ ప్రజల ఓట్లతో గెలిచిందా, మీరు ఎట్లా గెలిచిండ్రు, మీరు చెప్పింది ఏంది, చేస్తున్నది ఏమిటి అనేది. నేను దానికి ఒకటే ఉదాహరణ చెప్తున్నా. ఇవాళ మీరే అధికారంలో ఉన్నారు కదా, రేపు జూబ్లీ హిల్స్ యొక్క శాసనసభలో బై ఎలక్షన్ జరగబోతున్నది. మరి పోయినసారి అక్కడ మొన్ననే జరిగిన యొక్క ఎన్నికల్లో వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం జరిగిన ఎన్నికల్లో మూడు వందల ఇరవై తొమ్మిది పోలింగ్ బూతులు ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా నాలుగు వందల ఏడు పోలింగ్ బూతులు ఏర్పాటు కాబోతున్నాయి. అంటే సుమారుగా డెబ్బై ఎనిమిది పోలింగ్ బూతులు పెరుగుతున్నాయి. అంటే డెబ్బై వేల ఓట్లు పెరుగుతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవాళ? మీరు ఓడిపోతామనే ఉద్దేశంతో చుట్టుపక్కల ఉన్న యొక్క మైనార్టీలను తీసుకొచ్చి మీరు అక్కడ కొత్తగా ఎన్రోల్ చేయించి దొంగ ఓట్లు చేస్తేనే వచ్చినాయా, లేకపోతే నిజమేమిటి తేల్చాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎక్కడి నుంచి వచ్చినాయి అంటున్న డెబ్బై వేల ఓట్లు? మీరే అధికారంలో ఉన్నారు కదా. ఈరోజు ఎలక్షన్ కమిషన్ తప్పుపడితే ఎలక్షన్ కమిషను మీరు కలిసి కుమ్మక్కయిన్లా, లేదంటే మీరే ఎలక్షన్ కమిషన్కి తెలియకుండా చేసిండ్లా? ఈ ఓట్లు ఇంత తక్కువ సమయంలో ఇన్ని ఓట్లు ఎక్కడి నుంచి వస్తాయి?
ఓట్లు జాబితా తయారు చేసే ముందు అన్ని పార్టీలతో భేటీ అవుతుంది ఎలక్షన్ కమిషన్. తర్వాత పోలింగ్ సమయంలో కూడా అన్ని పార్టీల పోలింగ్ ఏజెంట్లు ఉన్నారు. ఇక్కడ ఓట్లు చోరీ కావడానికి ఎక్కడ అవకాశం ఉంటుంది అంటున్నారు?
మరి ఓట్లు చోరీ కావడానికి అవకాశం లేకపోతే బీహార్లో దొంగ ఓట్లు తీసేస్తామంటే మరి మీకేమి ఇబ్బంది అవుతున్నది? మీ యొక్క మీ ఇక్కడ ఎట్లయితే పోలింగ్ బూత్ లెవెల్ నుంచి బిఎల్ఓ ఉంటారు, బిఎల్ఏ ఉంటారు, అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు ఉంటారు కదా, బీహార్లో కూడా ఉంటారు కదా. మరి బీహార్లో దొంగ ఓట్లు చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు తీసేస్తామంటే ఓటు చోరీ అని ఎందుకు తిరుగుతున్నావు? ఇక్కడ ఎట్లా తిరుగుతున్నావు నువ్వు? నువ్వే అధికారంలో ఉండి ఇవన్నీ వ్యవస్థ ఉన్నప్పుడు ఎలక్షన్ కమిషన్ ఏ విధంగా దొంగ ఓట్లు చేర్పించగలుగుతుంది? కాబట్టి ఇందులో మీరు చెప్తున్నది అబద్ధం అనేది మీక మీకై మీరే తెలుస్తున్నది. అందుకోసమే రేపు ప్రజల తీర్పు ప్రజల తీర్పు జూబ్లీహిల్స్లో కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఈ దొంగ మాటలు మాట్లాడే ఈ చోరీ అసలు నిజంగా ఓట్ల చోరీ కాదు, వీళ్ళ మెదళ్ళ చో చోరీ జరిగిందేమో రాహుల్ గాంధీ కానీ లేకపోతే ఇక్కడ పిసిసి ప్రెసిడెంట్కి కానీ. మీకేమైనా అది చూసుకోండి ఫస్ట్, మీకు సరి అయిన వ్యవహారం ఉందా లేదా, మీరు ఏం మాట్లాడుతున్నారు అనేది మీరు అర్థం చేసుకోండి. ఈ ఎదుటి పార్టీని విమర్శించే క్రమంలో తెలంగాణ ప్రజలను అవమానపరుస్తున్నారు. తెలంగాణ ప్రజలను అవమానపరిస్తే తెలంగాణ ప్రజలు ఊరికే ఉండరు, తప్పక మీకు బుద్ధి చెప్తారు.
Thank you. ఇది మొత్తం మీద ఓట్ చోరీ అంశంపై బీజేపీ తీవ్రంగా మండిపడతా ఉంది. ఇది కాంగ్రెస్ నేతల తెలివి తక్కువతనం, కాంగ్రెస్ నేతల మెదళ్లు చోరీ అయినాయి. అక్కడ పిసిసి చీఫ్ కావచ్చు, ఇక్కడ అక్కడ రాహుల్ గాంధీ కావచ్చు, ఆ ముందు వాళ్ళ మెదళ్లు చోరీ అయినాయేమో చూసుకోవాలని హెచ్చరిస్తున్నారు. అలాగే జూబ్లీహిల్స్ లో కొత్తగా పెరిగిన డెబ్బై వేల ఓట్లు మరి ఓట్ చోరీ ద్వారానే చేశారా, ఇతరుల అంటే అంటే అవి దొంగ ఓట్లేనా అనే విషయాన్ని కూడా ప్రస్తావిస్తున్నారు. ఆ విషయాన్ని కూడా తేల్చాలి. అధికారంలో ఉన్న రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అంశాన్ని తేల్చాలని కూడా చెప్తున్నారు. ఈ ఓట్ చోరీ అనే పదంతో మొత్తం తెలంగాణ ప్రజలను అవమానపరుస్తున్నారు. ప్రజలు ఊరుకోరు ఈ అవమానం పరిస్తే ఇట్లా అని కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి. Video journalist Srimanth Srinivas, ninety nine T V bureau chief reporter, Hyderabad నుంచి.
అక్కడ గ్రామాలకు గ్రామాలు తీవ్ర కాలుష్య కోరలు.